Welcome to my channel Lakshmi Durga collections. ఈరోజు మీకు బ్యాంగిల్స్ అన్నీ చూపిస్తాను, మెటల్ బ్యాంగిల్స్. నా దగ్గర చాలా రకాల వెరైటీస్ ఆఫ్ మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి, సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి, చాలా వెరైటీల్లో మట్టి గాజులు కూడా ఉంటాయి. నేను వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. మీకు ఏదైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. నా WhatsApp number 9959174515.
ఈ బ్యాంగిల్స్ అన్నీ మెటల్ బ్యాంగిల్స్. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను, చాలా బాగుంటాయి. చాలామంది ఆర్డర్ కూడా పెట్టుకున్నారు. ఈ బ్యాంగిల్స్లో ఇప్పుడు నేను సైడ్ బ్యాంగిల్స్ వేసి సెట్ చేసి చూపిస్తాను మీకు. సైడ్ బ్యాంగిల్స్ వేస్తే ఈ బ్యాంగిల్స్కి చాలా లుక్ వస్తుంది. ఇప్పుడు ఇలా ప్లెయిన్గా వేసుకునే దానికంటే మనం సైడ్ బ్యాంగిల్స్ సెట్ చేస్తే పిల్లలకి పార్టీ వేరేప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు నేనైతే మీకు సెట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇందులో మెరూన్ కలర్ బ్యాంగిల్స్లో నేను నా దగ్గర ఉన్న సైడ్ గాజులు మిక్స్ చేసి మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయి. మనం సైడ్ గాజులు వేసేసరికి గ్రాండ్ లుక్ వస్తుంది. పిల్లలకు కూడా మనం పార్టీలప్పుడే ఎక్కువ బ్యాంగిల్స్ వేస్తాం కాబట్టి ఈ బ్యాంగిల్స్ సెట్ చేస్తే చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇవి సైడ్ బ్యాంగిల్స్. ఇవి ఎలా వచ్చాయంటే 3 బ్యాంగిల్స్ సెట్ వచ్చింది. ఇలా వస్తాయి, 6 బ్యాంగిల్స్ వస్తాయి మనకి. ఇలా 6 బ్యాంగిల్స్ ఉంటాయి. ఒక చేతికి ఇలా 3 బ్యాంగిల్స్ వస్తాయి. ఇంకో సెట్ ఇంకో హ్యాండ్కి ఇలానే సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ని చూడండి, మనం 2 హ్యాండ్స్కి ఇలా సెట్ చేస్తే ఎంత బాగున్నాయో. ఇది 1 హ్యాండ్కి వస్తుంది, ఇది 1 హ్యాండ్కి వస్తుంది. 2 హ్యాండ్స్కి ఈ బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి కదా. పిల్లలకి ఫంక్షన్లప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు ఇలా బ్యాంగిల్స్ సెట్ చేస్తే చాలా బాగుంటాయి. మీరైతే ఈ సైడ్ బ్యాంగిల్స్ ఇప్పుడు ఒక్క సెట్ తీసుకున్నారనుకోండి, ఈ బ్యాంగిల్స్ అన్నీ కలర్స్ ఒక్కొక్క డజన్ తీసుకున్నా, 2 2 డజన్స్ తీసుకున్నా మనకి ఈ బ్యాంగిల్స్ సైడ్ బ్యాంగిల్స్ దాంట్లో వేసిన ఏ డ్రెస్కైనా వాళ్ళకి సెట్ అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయో ఇలా సెట్ చేస్తే. మీరు కూడా ఇలా సెట్ చేసుకోవచ్చు. ఈ బ్యాంగిల్స్ అనేవి డజన్స్ 2 డజన్స్ అన్నా తీసుకోండి. అప్పుడు మనకి ఒక 2 హ్యాండ్స్కి పిల్లలకి మంచి సెట్ అవుతాయి. ఎప్పుడైనా పిల్లలైతే ఫంక్షన్లప్పుడు కొంచెం ఎక్కువగా వేస్తే బాగుంటాయి కదా, వాళ్ళు రోజు అయితే బ్యాంగిల్స్ వేయరు కదా, ఎప్పుడైనా పార్టీలు అప్పుడు వేసినప్పుడు ఇలా కొంచెం నిండుగా వేస్తేనే బాగుంటాయి. ఇదిగోండి, ఈ సైడ్ బ్యాంగిల్స్లో నేను మిక్స్ చేసి చూపిస్తాను. ఇప్పుడున్న ఈ కలర్స్లోనే ఇప్పుడు ఎల్లో కలరు ఉంది, రెడ్ కలరు ఉంది. ఈ రెండు కలర్స్ని మిక్స్ చేసి ఈ సైడ్ బ్యాంగిల్స్లో వేసి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇలా చూస్తే ఎలా ఉన్నాయి, మిక్స్ చేస్తే ఎలా ఉంటాయో ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇవి ఎల్లో రెడ్ కాంబినేషన్. ఇవి డజన్ డజన్ ఉన్నాయి చూడండి, డజన్ డజన్ 2 డజన్స్ బ్యాంగిల్స్ ఇవి. ఇదిగోండి, ఇవి 6 రెడ్ 6 ఎల్లోవి 6 బ్యాంగిల్స్ ఇలా సెట్ చేశాను. ఇప్పుడు వీటి మధ్యలో మనం ఇందాక చూపించిన గాజులనే సెట్ చేసి చూపిస్తాను మీకు. 2 హ్యాండ్స్ పిల్లలకి వేస్తే చాలా బాగుంటాయి పార్టీ వేర్కి. వాళ్ళకి ఎక్కువ కాస్ట్ కూడా మనం కొనలేము, ఎందుకంటే పిల్లలు పెరుగుతూ ఉంటారు కాబట్టి ఎక్కువ కాస్ట్ బ్యాంగిల్స్ కొనలేము, అలా అని మరీ సింపుల్గా ఉంచలేము. కాబట్టి వాళ్ళకి ఈ టైపు బ్యాంగిల్స్ వేసామనుకోండి, cheap and best, grand look ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇలా మనం శారీ వాళ్ళ లంగా ఓని దాన్ని బట్టి మనం ఇలా సెట్ చేయొచ్చు. పిల్లలకి ఎక్కువగా డ్రెస్సులు వేస్తాం కదా, ఇప్పుడు పిల్లలకు కూడా హాఫ్ శారీస్ అలా కడుతున్నారు కదా, వాటి మీదకైనా ఇలా హెవీగా బాగుంటాయి. లేదు వాళ్ళ ఫ్రాక్స్ మీదకైనా ఇలా సెట్ చేస్తే వాళ్ళకి కూడా, పిల్లలకి ఎక్కువగా గాజులు వేసుకోవడం ఇష్టం ఉంటుంది కాబట్టి ఇలా సెట్ చేసి వేస్తే చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే మా షాప్లో కస్టమర్స్ వచ్చినప్పుడు పిల్లలకైతే ఇలానే సెట్ చేస్తాను. వాళ్ళు పిల్లలు చాలా ఇష్టపడతారు, చాలా బాగున్నాయి ఆంటీ అని తీసుకుంటూ ఉంటారు. ఇదిగోండి చూడండి ఎంత హెవీగా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ కాస్ట్ చెప్తాను మీకు. ఈ సైడ్ బ్యాంగిల్స్ 6 బ్యాంగిల్స్ వచ్చేసి 120 రూపీస్ సెట్. 6 బ్యాంగిల్స్ 120. ఇవి 2 డజన్స్ 40 40 80 రూపీస్. మొత్తం 200లో ఇంత మంచి సెట్ మీకు వస్తుంది. 200 రూపీస్కి మనకి ఈ సెట్ వస్తుంది. మనం ఈ బ్యాంగిల్స్ని ఇలా తీసేసుకొని మిగిలిన ఈ డజన్ బ్యాంగిల్స్ ఏవైనా తీసుకున్నాం అనుకోండి, మనకి పిల్లలకి ఏ డ్రెస్సులకైనా మ్యాచింగ్ సెట్ చేయొచ్చు. ఇదిగోండి వైట్ ఉంది, మెరూన్ ఉంది, వాళ్ళకి ఏ డ్రెస్సులు అయినా ఇలాంటివి ఒక 2 డజన్స్ తీసుకొని ఉంచామనుకోండి, ఒక్కొక్క డజన్ అవి మనకి వాళ్ళకి అన్నిటికీ సెట్ చేయొచ్చు. ఎక్కువగా పిల్లలు మెటల్ బ్యాంగిల్స్ అయితే ఇవే ఉంటాయి. మనం కూడా ఊరికే వాళ్ళ డ్రెస్ కొన్నప్పుడు షాపింగ్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలాంటివి డజన్స్ కొనేసి ఉంచుకుంటే ఇది ఒక సెట్ కొంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఏవైనా మోడల్స్ కావాలి అంటే నేను సైడ్ బ్యాంగిల్స్లో మోడల్స్ ఇప్పుడు మీకు చూపిస్తాను. వీటి మధ్యలో వేస్తే ఎలా ఉంటాయో అనేది సైడ్ బ్యాంగిల్స్ ఇప్పుడు చూపిస్తాను మీకు. దీనిలో మనకి 18, 110, 112 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. పిల్లల సైజులు ఇవి, చిన్న పిల్లల సైజు నుండి ఉన్నాయి. మనకి 1 ఇయర్ బేబీ దగ్గర నుంచి మనకి 6-7 ఇయర్స్ వరకు ఇవి సెట్ అయిపోతాయి బ్యాంగిల్స్. బక్కగా ఉంటే కొంచెం పెద్ద వాళ్ళకు కూడా ఇవి సరిపోతాయి. ఇదిగోండి, ఇది చిన్న సైజు 18, 110, 112, 2 4 3 సైజెస్ దీంట్లో ఉన్నాయి. మీకు కావాలి అంటే ఇవైనా ఆర్డర్ పెట్టుకోండి. వీటిల్లో ఏ కలర్ కావాలన్నా అవి అయినా ఆర్డర్ పెట్టుకోండి. పిల్లలకైతే ఒక్కసారి కొనేసి పెట్టేసుకుంటే చాలు, వాళ్ళకి ఏ డ్రెస్సులకైనా మంచి మ్యాచింగ్ సెట్ అయిపోతాయి.
ఇది ఇంకొక మోడల్ మెటల్ బ్యాంగిల్స్. ఇవి చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ డిజైన్ చూపిస్తాను. ఇది చిన్న సైజు కూడా ఉంది, 16 సైజ్ ఇది. ఇదిగోండి, చాలా చిన్న సైజు, 6 మంత్స్ బేబీకి కూడా ఇవి సరిపోతాయి. ఇది 110 సైజు, 112, 114, 20 సైజు. దీనిలో 5 సైజులు ఉన్నాయి మనకి. 16, 110, 112, 114, 20, 5 సైజులు. ఇప్పుడు వీటిల్లో ఈ మెటల్ బ్యాంగిల్స్ సెట్ చేసి మీకు చూపిస్తాను, చాలా బాగుంటాయి. ఇవి కూడా ఒక 4 బ్యాంగిల్స్ కానీ 6 బ్యాంగిల్స్ కానీ తీసుకుంటే చాలు, పిల్లలకి మంచిగా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మెటల్ బ్యాంగిల్స్ మధ్యలో ఇవి సెట్ చేసి మీకు చూపిస్తాను. ఇవి మెటల్ బ్యాంగిల్స్. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ మధ్యలో సెట్ చేసి మీకు చూపిస్తాను, చూడండి ఎంత బాగుంటాయో. ఇవి మనం 2 డజన్స్ తీసుకుంటే 2 హ్యాండ్స్కి మంచిగా సరిపోతాయి. ఇదిగోండి, 1 హ్యాండ్కి ఇలా వస్తుంది. 2 హ్యాండ్స్కి పిల్లలకి ఇలా సెట్ చేసామంటే మనం ఫంక్షన్స్కి బ్యాంగిల్స్ వెతుక్కోకుండా సరిపోతాయి. ఇలాంటి గాజులు మనం తీసుకుంటే ఫంక్షన్లప్పుడు మనం ఏది వెతుక్కోకుండా సరిపోతాయి. ఇదిగోండి, 6 బ్యాంగిల్స్ మధ్యలో ఇలా వేసాను. 6 బ్యాంగిల్స్ మధ్యలో ఇవి వేసాను. ఇదిగోండి ఇలా వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లల చేతికి వేస్తే చాలా ముద్దుగా ఉంటాయి. స్టోన్ బ్యాంగిల్స్ కదా, మంచి షైనింగ్ ఉంటాయి పార్టీలప్పుడు. వీటిలో ఏ బ్యాంగిల్స్ మధ్యలో వేసినా ఈ సైడ్ బ్యాంగిల్స్ బాగుంటాయి. ఇప్పుడు చూపిస్తాను ఇంకా వేరే కలర్స్ మధ్యలో కూడా వేసి. ఇదిగోండి ఇంకో కలర్ మధ్యలో చూడండి. ఇది ఏ కలర్ మధ్యలో అయినా ఈ bangles gold and white stone కదా, మంచిగా ఉంటాయి. షైనింగ్ కూడా ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి. ఇలా సెట్ చేసుకుంటే పిల్లలకి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ 6 బ్యాంగిల్స్ వచ్చేసి, ఇదిగోండి ఈ 6 బ్యాంగిల్స్ వచ్చేసి 150 రూపీస్, 6 గాజులు 150 రూపాయలు. ఈ ఒక్క సెట్ తీసుకున్నారనుకోండి మీరు పిల్లలకి మంచిగా వేటిలో అయినా సెట్ చేయొచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. ఇవి కావాలి అనుకుంటే సైజ్ మెన్షన్ చేయండి, మీ పిల్లల సైజు ఏదో అది మెన్షన్ చేస్తే ఆ బ్యాంగిల్స్ పంపిస్తాను. 6 బ్యాంగిల్స్ వచ్చేసి 150 రూపీస్. ఈ సైడ్ బ్యాంగిల్స్ మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్, ఏ సైజ్ కావాలంటే అవి పంపిస్తాము. చాలా బాగున్నాయి ఈ బ్యాంగిల్స్. లైట్ కలర్స్ మధ్యలో కూడా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో ఈ బ్యాంగిల్స్. లైట్ కలర్స్ మధ్యలో కూడా చాలా అందంగా కనిపిస్తాయి. సైడ్ బ్యాంగిల్స్ వల్లనే బ్యాంగిల్స్ లుక్ అనేది ఎప్పుడైనా మారుతుంది, గ్రాండ్గా కూడా అనిపిస్తాయి. ఇలా అన్నిటి మధ్యలో ఈ బ్యాంగిల్స్, సైడ్ బ్యాంగిల్స్ వేసుకోవచ్చు. ఇందాక చూపించిన 6 బ్యాంగిల్స్ వేసుకోవచ్చు. ఏవైనా కానీ చాలా బాగుంటాయి. ఈ సైడ్ బ్యాంగిల్స్ కాస్ట్ వచ్చేసి 6 బ్యాంగిల్స్ వచ్చేసి 150. ఈ డజన్ కాస్ట్ వచ్చేసి 40 రూపాయలు.
మీకు ఏ కావాలంటే అవి ఆర్డర్ పెట్టుకోండి. మీకు కలర్స్ కూడా ఇంతకుముందు పిల్లల బ్యాంగిల్స్ వీడియో చేశాను, దాంట్లో ఏ కలర్ కావాలి అంటే అవి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.